Hi friends, welcome back to our channel Vani tailors. ఈ వీడియోలో మనం నార్మల్ మనం యూజ్ చేయని శారీ ఉంటుంది కదా, యూజ్ చేయకుండా పక్కకు పెట్టిన శారీతో టాప్ కటింగ్ అయితే చూద్దాము. అయితే ఇక్కడ డిజైన్ వచ్చిందనమాట, పళ్ళుకి కొంచెమే వచ్చింది. శారీ మొత్తం ప్లెయిన్ ఉంటుంది విత్ బార్డరు. అయితే బార్డరు బార్డర్ లేకుండా ఓన్లీ ఆ డిజైన్ వచ్చింది ఫ్రంట్కి వచ్చేలాగా, డిజైన్ లేకుండా నార్మల్ది ప్లెయిన్ బ్యాక్ వచ్చేలాగా స్టిచ్ చేయమని చెప్పారు. అయితే ఇక్కడ పళ్ళు సైడు అది కట్ చేసేసి కటింగ్ అయితే చేసుకొని ఆ పీస్ని మనకి టాప్కి ఎంత కావాలో అంత తీసుకోవాలన్నమాట. ఆ పళ్ళుకి లైన్స్ లాగా వచ్చింది కదా, అట్లా బాగుండదని ఆ పీస్ కట్ చేసేసి మనకి టాప్ కోసం టూ మీటర్స్ అయితే పడుతుంది కదా క్లాత్. ఆ టూ మీటర్స్ని కొలుచుకొని టూ మీటర్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. చేసి తీసుకున్న తర్వాత మిగతా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని మన దాన్ని కూడా ప్లెయిన్ టాపు స్టిచ్ చేయమన్నారు. దీనికి ఫ్రంట్ డిజైన్ వస్తుంది కదా, దానికి మొత్తం ప్లెయిన్ అనమాట. ప్లెయిన్ వచ్చి పైపింగ్ వస్తుంది, గోల్డ్ కలర్ పైపింగ్ తోటి ఇంకో టాప్ టాప్ అయితే స్టిచ్ చేయాలి. అది ఇప్పుడైతే టూ మీటర్స్ క్లాత్ని కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత మనము టాప్కి ఫోర్ ఫోల్డింగ్ అట్లా వేసుకొని కటింగ్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే దీనికి డిజైన్ వచ్చింది కదా ఫ్రంట్ పార్ట్, డిజైన్ వచ్చినప్పుడు మొత్తము నాలుగు మడతలు వేసుకొని కటింగ్ చేయరాదనమాట. డిజైన్ కరెక్ట్గా రావాలి కదా, మధ్యలో మధ్యలోకి రావాలన్నమాట. ఇది ఫ్రంట్కి వచ్చేలాగా ఇట్లా డిజైన్ ఉన్న కాడికి ఫోల్డింగ్ అయితే ఇట్లా చేసుకోవాలి. డిజైన్ ఉన్న దగ్గర మడుచుకోవాలన్నమాట. మడుచుకొని ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి ముందు. తర్వాత ఆ ఫ్రంట్ పార్ట్ని దాని మీద ప్లెయిన్ క్లాత్ మీద వేసి బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకోవాలన్నమాట. అయితే దీనికి పాలిస్టర్ లైనింగ్ వేస్తున్నాను అనమాట, కాటన్ కాదు. దానికోసమని టాపు క్లాత్ మీదనే, ఒరిజినల్ క్లాత్ మీదనే మెజర్మెంట్స్ పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. పాలిస్టర్ లైనింగ్ కదా. ఇప్పుడు ఈ క్లాత్ కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ అనేది పెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ బార్డర్ తీసేయమన్నారు. అయితే మనకి లెంత్ కొలుసుకోవాలి. లెంత్ కొలుచుకుంటే మనకి థర్టీ సెవెన్ వచ్చిందనమాట. వన్ ఇంచి కింద ఫోల్డింగ్ కోసం కలుపుకొని థర్టీ ఎయిట్కి చూసుకోవాలి. థర్టీ ఎయిట్ చూసుకుంటే థర్టీ సెవెన్ డిజైన్ వరకు వచ్చింది. కింద ఫోల్డింగ్ కోసం అని వన్ ఇంచ్ ఎట్లాగా అది లోపలికే పోతుంది డిజైన్, చిన్న పైపింగ్ లాగా స్టిచ్ చేసుకోవచ్చు కింది సైడు అని చెప్పి ఆ డిజైన్ని వన్ ఇంచ్ యాడ్ చేసి థర్టీ ఎయిట్ పెట్టుకున్నాను అనమాట. పైన ఉన్న పైన కూడా సన్నగా వచ్చింది కదా, అది కూడా తీసేయాలి బార్డరు. ఈ కింది బార్డర్ని కూడా తీసేయాలన్నమాట. ఇది వన్ ఇంచ్ ఉంచుకొని మిగతా అయితే తీసుకోవాలి. మనకి థర్టీ ఎయిట్ వచ్చింది కాబట్టి అది కలుపుకుంటేనే థర్టీ ఎయిట్ వచ్చింది. చెస్టులో చెస్టుని కొలుచుకోవాలి. చెస్ట్ కొలతని ఇది బాడీ మెజర్మెంట్స్తో తీసుకుంటున్నాం కాబట్టి నాలుగో భాగంలో చెస్ట్ కొలత పెట్టుకోవాలి. అలాగే టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అదే టాపు మనకి మెజర్మెంట్స్కి టాప్ ఇచ్చిరనుకో, టాప్ కొలతతో తీసుకుంటే డబల్ డబల్ తీసుకుంటే సరిపోతుంది. మనము చెస్ట్ కొలత కొలుచుకున్నప్పుడు అందులో సగానికి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అది బ్యాక్ ఫ్రంట్ ఫోల్డింగ్స్ ఉంటాయి కదా, దానికోసమని సగం హాఫ్ హాఫ్ చేసుకొని మార్కింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ గల్ల కోసం నేను ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నా. ఆర్మూల్ రౌండ్కి సిక్స్ సిక్స్ ఇంచెస్ పెట్టుకొని మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను.
డిజైన్ వచ్చినా ఏ ఏది మెటీరియల్ వచ్చినా సరే ఇలాగే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. తర్వాత అదే ఫ్రంట్ పార్ట్ని బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు రౌండ్ దగ్గర బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనము పైనుంచి వెళ్ళి పెట్టినాం కదా, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి వెళ్ళి మార్కింగ్, అది కూడా కింద సమానంగా వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకొని సిక్స్ ఇంచెస్ బరాబర్ వచ్చిందో ఒకసారి టేప్ పెట్టి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనకి ఆర్మోల్ రౌండ్ షేపు కరువు తీసుకోవడం కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ లోత్ అనేది పెట్టుకొని మనం కరువు అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు చెస్ట్ రౌండ్ కొలత ఉంది కదా, అదే కొలతని సేమ్ ఇక్కడ ఆర్మోల్ రౌండ్ దాని మీద లైన్ మీద పెట్టుకొని టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది మనకి చెస్ట్ రౌండ్ మనకి నడుము దగ్గర కొలత తీసుకోవడం కోసం పైనుండి సిక్స్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. మనం పెట్టుకున్న కొలత దగ్గర నుంచి ఆర్మోల్ రౌండ్ కొలత ఉంటుంది కదా, దాని దగ్గర నుంచి సిక్స్ ఇంచెస్ డౌన్ చేసుకుంటే మనకి నడుము కొలత అనేది ఇక్కడ పెట్టుకున్న పెట్టుకోవడానికి ఉంటుంది అనమాట. మన నడుము కొలత కూడా సేమ్ మనము నడుము కొలత తీసుకున్నాం కదా, బాడీ కొలత కాబట్టి మనకి వచ్చిన దాన్ని నాలుగు నాలుగు భాగాలుగా చేసుకొని దాని మార్కింగ్ ఆ కొలతని పెట్టుకోవాలి. దానికి టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మనం కొల భుజం దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి పైనుంచి వెళ్ళి ఇక్కడ చెస్ట్ కొలత పై మనకి కట్స్ వస్తాయి కదా, కట్స్ కోసం ఎయిటీన్ అండ్ హాఫ్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి. దాని మీద మనం వేస్ట్ కొలత అనేది పెట్టుకోవాలన్నమాట. సేమ్ ఫోర్ ఫోల్డింగ్ పెట్టుకొని దానికి టూ ఇంచెస్ అనేది యాడ్ చేసుకొని ఖర్చు కోసం టూ ఇంచెస్ పెట్టుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు వాటి అన్నిటిని కలుపుతూ షేప్ అనేది గీసుకోవాలన్నమాట. ఇలా వస్తుంది. దాంతోపాటు ఖర్చుకు వేసిన మార్కింగ్ కూడా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. మనం మొత్తం ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇలా రావాలన్నమాట. ఆ షేప్ అనేది వీడియోలో చూపించిన విధంగా పర్ఫెక్ట్గా రావాలి. ఇక్కడ వేస్ట్ దగ్గర మనము కొలుచుకొని అదే సేమ్ కిందికి కూడా అదే మార్కింగ్ని పెట్టుకోవాలన్నమాట. మనకి ఇక్కడ ఎంత వచ్చిందో అంతే పెట్టుకోవాలి. ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది. ఆ ట్వెల్వ్ ఇంచెస్ పెట్టుకుంటే మనకి ఇక్కడ నుంచి వెళ్ళి కుట్లు వేసుకుంటాం కదా ఫోల్డింగ్కి, దానికోసం అని కూడా మొత్తం క్లాత్ అనేది సరిపోతుంది అనమాట. ఇక్కడ మనం పెట్టుకున్న మార్కింగ్ దగ్గర నుంచి వెళ్ళి స్ట్రైట్గా లైన్ అయితే వేసుకోవాలి కింది వరకు. స్ట్రైట్గా ఉంటేనే మనము కట్స్ ఫోల్డ్ చేసేటప్పుడు నీట్గా వస్తుందన్నమాట. క్రాస్ వస్తే మంచిగా రాదు. ఈ సేమ్ ఇక్కడ పైనుంచి వెళ్ళి మనకి స్ట్రైట్గా ఉండాలన్నమాట లైను. అది డ్రా చేసుకున్న తర్వాత మనకి గల్ల కోసము గల్ల అనేది మనము డిజైన్ వస్తుంది స్టార్ లాగా. అది స్టిచ్ చేసేటప్పుడు కటింగ్ స్టిచ్ చేసేటప్పుడు బక్రం పీస్ తోటి సెట్ చేసుకొని కటింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు నార్మల్గా మీకు చూపించడం కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్ నుంచి వెళ్ళి ఇలా స్టార్ లాగా వస్తుంది అనమాట. దాన్ని డ్రా చేసుకొని చూసుకుంటే కటింగ్ చేసుకొని స్టార్ బక్రం పీస్ మీద కట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రా చేసిన విధంగా కటింగ్ చేసుకొని ఇక్కడ కట్స్ పెట్టుకోవాలన్నమాట. మనకు టక్స్ ఇచ్చుకుంటే కట్స్ వచ్చే దగ్గర నుంచి వెళ్ళి టక్స్ పెట్టుకుంటే అక్కడ మనకి ఫోల్డింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. అక్కడ నుంచి వెళ్ళి కిందికి కట్స్ కిందికి వస్తుంది అనమాట. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత పైన ఈ పీస్ అనేది అవసరం లేదని చెప్పిన కదా, దాన్ని కూడా కటింగ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయిందనమాట. దీన్నే మనం ఫ్రంట్ పార్ట్ని మిగిలిన క్లాత్ మీద పరుచుకొని బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్లో ఆర్మోల్ దగ్గర లోతు అనేది తీయలేదనమాట. ఆర్మోల్ లోతు తీయలేదు, అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీస్తాను. ఇప్పుడు దీన్ని సమానంగా వేసుకొని మిగిలిన క్లాత్ని సమానంగా పరుచుకొని దాని మీదనే ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. సేమ్ అదేగా లోతుకి ఇట్లా తీయలే కదా, సేమ్ అట్లాగే పరుచుకున్న తర్వాత కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత లైనింగ్ పీసు మనకి ఫోల్డింగ్ చేసుకొని, లైనింగ్ ఇది పాలిస్టర్ లైనింగ్ అనమాట. క్లాత్ని సమానంగా పరుచుకొని మనకి మెయిన్ క్లాత్ కంటే లైనింగ్ పీసు ఒక టూ ఇంచెస్ అట్లా లోపలికే ఉండాలన్నమాట. ఆ లెంత్లో ఇట్లా పొడవులో వేస్తున్నాను అనమాట, అడ్డంలో రాదు మనకి, లెంత్ సరిపోదు. ఇలా పొడవులో వేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని ఒకటేసారి లైనింగ్ అనేది రెండింటికి ఒకటేసారి కట్ చేస్తున్నా. ఎక్స్ట్రాగానే కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసేటప్పుడు దాన్ని ఎక్స్ట్రా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా అంతా కట్ చేసుకుంటే సరిపోతుంది. మెయిన్ క్లాత్ తోటే కట్ చేసినాం కదా మనం, క్లాత్ అనేది మెయిన్ క్లాత్ మీద కట్ చేసినాం కాబట్టి దీన్ని ఎక్స్ట్రా కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసిన తర్వాత మొత్తం కటింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. కాటన్ అయితే మనము లైనింగ్ పీస్ మీదనే మొత్తం మెజర్మెంట్స్ పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. పాలిస్టర్ కదా జారుతూ ఉంటుంది, అందుకని కొంచెం ఎక్స్ట్రాగానే పెట్టుకొని మనం ముందు పా మెయిన్ క్లాత్ కంటే టూ ఇంచెస్ లైనింగ్ అనేది లోపలికి పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. కటింగ్ చేసిన తర్వాత ఇగో ఇక్కడ ఉన్నది కదా రెండు పీసులని సపరేట్గా చేసుకోవాలి. జాయింట్ వచ్చింది మనకి, రెండు పీసులు సపరేట్గా కట్ చేసుకున్న తర్వాత ఆ క్లాత్ని తీసేసుకోవాలి. ఇప్పుడు మనం హైన్స్ కటింగ్ చూద్దాం. ఇప్పుడు మిగిలిన క్లాత్ నుంచి హైన్స్ అనేది కట్ చేయాలన్నమాట. దానికి కూడా ఇవి బార్డరు ఇదేవి లేకుండా ప్లెయిన్ హైన్స్ అనమాట. ప్లెయిన్ హైన్స్ కట్ చేసిన తర్వాత దానికి పైపింగ్ వేయాలి. హైన్స్కి కిందిగా కింద కిందికి ఇట్లా నాలుగు ఫోల్డింగ్లు వేస్తే వస్తలేదు, ఇంకా అతుకులు వేయడం ఎందుకు, క్లాత్ ఉంది కదా అని చెప్పి టూ ఫోల్డింగ్స్ వేసిన తర్వాత దాన్ని టూ ఫోల్డింగ్స్ వేసుకొని దాన్ని మళ్ళీ మధ్యలోకి మర్చుకున్నాం అనుకో, టూ హ్యాండ్స్ ఇందులోనే వస్తాయి అనమాట. ఇలా మధ్యలోకి మడుచుకొని హ్యాండ్స్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి జాయింట్లు ఇట్లా పడకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫోల్డింగ్స్ అనేది మనకి ఇట్లా ఆపోజిట్ వైపు వేసుకొని మార్కింగ్ అయితే చేసుకుందాము. హ్యాండ్స్ మనకి ఎంత వస్తుందో అంత పెట్టుకోవాలి. పైపింగ్ వేస్తున్నా కాబట్టి మనకి ఖర్చు కోసం అట్లా ఏం అవసరం లేదు. ఒక పావించు పైన కుట్ల కోసం పెట్టుకొని దానిలో డౌన్ చేయడానికి నాకైతే టెన్ అండ్ హాఫ్ ఉంది. దాంట్లో డౌన్ వచ్చేసి మనం మూడు మూడు ఇంచులు డౌన్ చేస్తున్నా. ఎల్బో హ్యాండ్స్ మూడు ఇంచులు డౌన్ తీసుకున్న తర్వాత ముందు ముందు కూడా మనకు వచ్చిన దాన్ని పెట్టుకొని తర్వాత టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. డౌన్ చేసిన దానికి ఒక లైన్ పెట్టుకున్న లైన్ డ్రా చేసుకొని సేమ్ ఇక ఆర్మోల్ రౌండ్ ఎంత వచ్చిందో ఆర్మోల్ రౌండ్ కొలుచుకుంటాం కదా, దాన్ని పెట్టుకొని దానికి టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్న తర్వాత లైన్ లైన్ వేసుకొని పైనుంచి కర్వ్ షేప్ అనేది గీసుకోవాలి. క్లాత్ ఇట్లా పెట్టుకొని మనకి ఆర్మోల్ రౌండ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకొని సమానంగా వచ్చినాక ఈ టూ ఇంచెస్ ఇక్కడ నుంచి వెళ్ళి పెట్టుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని ఆ లైన్ నుంచి వెళ్ళి మనకి కర్వ్ అనేది గీసుకోవాలన్నమాట. ముందు కొంచెం షేపు తర్వాత లోపలికి ఇలా గీసుకుంటే హ్యాండ్స్ అనేది వస్తుంది. ఈ హ్యాండ్స్ని డ్రా చేసుకున్న విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు మనకి టూ హ్యాండ్స్ వస్తాయి అనమాట. ఫోర్ ఫోల్డింగ్స్ వేసినా కదా, హ్యాండ్స్ డ్రా చేసిన విధంగా ఒకసారి కటింగ్ అయితే చేసుకోవాలి.
ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఇందులోనే టూ హ్యాండ్స్ వచ్చినాయి కదా, ముందు జాయింట్ ఉంది కాబట్టి ఆ జాయింట్ని కట్ కట్ చేసుకోవాలి. మధ్యలో ఒక టక్స్ ఇచ్చుకోవాలి. అలాగే ఫ్రంట్ లోతు కూడా తీసుకోవాలి. ఫ్రంట్ లోతు పైనుంచి వెళ్ళి మనం వన్ ఇంచి వదిలేసుకొని మనకి ఖర్చు అది ఖర్చు కోసం ఉంచిన పీస్ను వదిలేసి మధ్యలో కొలుచుకొని మధ్యలో సగానికి ఒక మార్కింగ్ పెట్టుకొని లోపల ఒక ముప్పావు ఇంచు ఉండేలాగా పెట్టుకొని దాన్ని ముప్పావు ఇంచు ఉన్న తర్వాత దాన్ని కర్వ్ షేప్ అనేది గీసుకోవాలి. ఇది ఫ్రంట్ హ్యాండ్స్కి ఒకదానికే ఫ్రంట్ లోతు తీసిన, దానికి మే టాప్కి ఫ్రంట్ లోతు తీయలేదు, అది స్టిచ్ చేసేటప్పుడు తీస్తాను. ఇక్కడ ఫ్రంట్ అని తెలవడం కోసం ఒక టక్స్ ఇచ్చుకుంటే అయిపోతుంది. మెయిన్ క్లాత్ కటింగ్ అయిపోయింది. లైనింగ్ కూడా సేమ్ అలాగే ఇప్పుడు మనం కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచేలాగా ఉంచుకొని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని లైనింగ్ కటింగ్ అయితే చేసుకుంటే టాప్ కటింగ్ అయిపోతుంది. స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియోలో ఇంకేమన్నా డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కామెంట్ పెడితే నేను దానికి రిప్లై ఇస్తాను. ఇంకో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం చేస్తానన్నమాట. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.